హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో దారుణం. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వందల రూపాయలు అడిగితే ఇవ్వలేదని కిరాతకంగా హత్య చేసి మృతదేహాలను కాలువలోని పడేసిన ఘటన నెల్లూరు జిల్లాలో జరిగింది. పాత నేరస్తులు సాయి శంకర్, మనోజ్ మద్యం మత్తులోని రెచ్చిపోయారు. రోడ్డుపై పెన్నా నది వైపు వెళ్తున్న వారిని అడ్డగించి డబ్బులు డిమాండ్ చేశారు. రెండు వందల రూపాయలు ఇవ్వాలని, లేకపోతే చంపేస్తామని బెదిరించారు. అయితే తమ వద్ద లేవని చెప్పడంతో శివను చంపేశారు. శివను విచక్షణారహితంగా కొడుతుండగా వారిని అటువైపు వెళ్తూ పోలయ్య అనే వ్యక్తి ప్రశ్నించారు. దీంతో శివ, పోలయ్య ఇద్దరినీ చంపి జఫర్ సాహెబ్ కాలువలోని పాడేసి పారిపోయారు. కాలువలోని మృతదేహాలను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ మేరకు మృతదేహాలను వెలికి తీశారు. మృతుడు శివ అని స్నేహితులు తెలిపిన వివరాల ఆధారంగా నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. శివ, పోలయ్యను బండరాళ్లతో కొట్టి చంపినట్లుగా నిర్ధారించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.